CITU అనుబంధ సంఘమైన రామగుండం ఇండస్ట్రియల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర మహాసభల ప్రచారంలో భాగంగా ఎన్టీపీసీ గేట్ నెంబర్ టూ వద్ద పోస్టర్ విడుదల చేయడం జరిగింది. అనంతరం రామగుండం ఇండస్ట్రియల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు అయిన ఎండి యాకూబ్ మాట్లాడుతూ ఈ నెల ఏడు నుంచి తొమ్మిది వరకు మెదక్ పట్టణంలో CITU రాష్ట్ర ఐదవ మహాసభలు జరుగుతున్నాయని, మొదటి రోజు భారీ కార్మిక ప్రదర్శన, అనంతరం బహిరంగ సభ ఉంటుందని అన్నారు. దీనికి ముఖ్య అతిథులుగా బివి రాఘవులు, ఉమ్మడి రాష్ట్ర పూర్వ ప్రధాన కార్యదర్శి కె హేమలత, CITU అఖిల భారత అధ్యక్షులతో పాటుగా ఎం సాయిబాబు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్, ఎస్ వీరయ్య, ఎస్వి రమ, వంగూరు రాములు తదితరులు పాల్గొంటున్నారని, ఈ సభకు CITU రాష్ట్ర అధ్యక్షులు చుక్కా రాములు అధ్యక్షత వహిస్తారన్నారు.
CITU తెలంగాణ రాష్ట్ర ఐదవ మహాసభలు మెదక్ జిల్లాలో జరగనున్నాయి. అందులో ప్రచారంలో భాగంగా ఈరోజు రామగుండం ఇండస్ట్రియల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో గేట్ నెంబర్ టూ ఎన్టీపీసీలో పోస్టర్ విడుదల చేయడం జరుగుతుంది. ఈ నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది మెదక్ జిల్లాలో జరగనున్న సభలో ఏడవ తారీఖు రోజు ర్యాలీ మరియు బహిరంగ సభ ఏర్పాటు చేయడమైంది. ఎనిమిది, తొమ్మిది తారీఖులో ప్రతినిధుల సమావేశాలు జరుగుతున్నాయి. ఈ మహాసభలలో అఖిల భారత CITU అధ్యక్షురాలు హేమలత గారు, వివి రాఘవులు గారు మరియు ఇతర ప్రముఖ నాయకులు అందరూ వచ్చి CITU ఆధ్వర్యంలో భవిష్యత్తులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసే కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నష్టదాయకమైన చర్యలు తీసుకుంటున్నాయి. వాటిని రూపుమాపే విధంగా ఈరోజు మీటింగ్లో కార్యాచరణ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఇది జరుగుతుంది. అరే అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు నష్టదాయకమైన లేబర్ కోడ్లు కానీ, కర్షకులకు నష్టదాయకమైన విత్తన ముసాయిదా బిల్లును కానీ తీసుకురాబోతున్నాయి. వాటిని ఖండించవలసిన, ప్రతిఘటించవలసిన అవసరము ఎంతైనా ఉంది. కావున కార్మికులు అందరూ దీని మీద పోరాటం చేయవలసిన అవసరం ఉంది. ఈ ప్రచారంలో భాగంగా ఈరోజు ఇది ఈరోజు ఈ పోస్టర్ విడుదల, రేపు అనగా మూడో తారీఖు రోజు గోదావరిఖని CITU ఆఫీస్ నుండి టూకే రన్ను కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ సభను అంటే ఈ ప్రచారాన్ని విజయవంతం చేయాలనేసి రామగుండం ఇండస్ట్రియల్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.